ఢీ షోలో డ్యాన్సర్ అయిన ఒక అమ్మాయి పేరు కావ్య. ఈ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆడు కూడా ఢీ షోలోనే డ్యాన్సర్. ఆడితో ఐదేళ్లుగా వీళ్ళిద్దరికీ ప్రేమాయణం జరుగుతుంది. కట్ చేస్తే ఆడు మోసం చేశాడని ఈరోజు సూసైడ్ చేసుకుంది. నిజంగా సూసైడ్ చేసుకోవాల్సింది తల్లిదండ్రులు చేసుకోవాలి. ఈమె చేసిన మోసం భరించలేక. ఐదు సంవత్సరాల పరిచయానికే వాడు మోసం చేసినందుకు సూసైడ్ చేసుకుంటే తల్లిదండ్రులకి ఎంత క్షోభ మిగిలిచ్చావు. బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ పది రోజుల కంటే ఎక్కువ బాధపడరు. కానీ నీ తల్లిదండ్రులు మాత్రం ప్రతిరోజు జీవితాంతం గుర్తొచ్చినప్పుడంతా కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటారు. చాలా తప్పు. చాలా చిన్న వయసు, ఎదుగుతున్న క్రమంలో ఇలా చేయడం చాలా తప్పు. క్షణికావేశం. ఐదేళ్ళు అసలు నీది కూడా తప్పు ఉంది, ఈ కావ్య అనే అమ్మాయిది కూడా తప్పుంది కదా. ఇంత జరుగుతున్నప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తూ వస్తూ ఉండేదంట. చెట్టుకు చీర కడితే అమ్మాయి అనుకునే అబ్బాయిలు ఉన్నారు. చేతిలో డబ్బులుంటే వాడు మనిషా కాదా అని తొందరపడే అమ్మాయిలు కూడా ఉన్నారు. నేను అందరినీ అనట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి.